నాదే, అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ నేనే. ఆ చిన్న ఊరు కాబట్టి చాలా మందికి నా పేరు నాగార్జున, బాగా చదువుతాడు, ఇట్లా ఒక టాక్ ఉంది. అయితే ఒకసారి ఏం జరిగింది, అలా సమ్మర్ వెకేషన్ ఎర్లీగా నేను ఊళ్ళో ఉన్నాను, పీజీ జస్ట్ అయిపోయింది. ఇంకా నాకు ఏ గవర్నమెంట్ ఉద్యోగం ఇట్లాంటి దాని మీద ఎలాంటి ఆలోచన అప్పటికి రాలేదు. ఏదైనా ఒకటి బిజినెస్ చేసుకోవాలి అది ఇదే ఆలోచనే ఉండేది నా సబ్జెక్ట్ రీత్యా. అలాంటి సమయంలో మా అమ్మకి ఫ్రెండ్ ఉంటారు కదా ఊళ్ళో ఆంటీస్ అంతా కూడా, అలాంటి ఒక ఆంటీ మా అమ్మతో ముచ్చట పెట్టేటప్పుడు జరిగిన సంఘటన నన్ను గవర్నమెంట్ ఉద్యోగం వైపు ఇన్స్పైర్ చేసింది. నిజంగా ఆమె అన్ఎడ్యుకేటెడ్. ఆమె ఏం చేసింది, మా అమ్మగారితో ముచ్చట పెట్టడానికి క్యాజువల్గా రెగ్యులర్ డ్యూటీలో భాగంగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది. అది సు- సుమారుగా స్కూల్కి వెళ్ళే టైం. ఆ టైంలో ఆమెకు ఒక సంఘటన ఎదురైందట. ఆ సంఘటన ఏంటంటే, ఒక పిల్లోడు ఆ రోజు ఒక పూట బళ్ళు ఏప్రిల్ నెలలో ఆ పోవట్లేడు, బడికి వెళ్ళట్లేడు. వాళ్ళ మమ్మీ ఏం చేసిందంటే ఆ పిల్లోని బలవంతంగా స్కూల్ దాకా తీసుకొస్తూ ఓ మాట చెప్తుంటే ఈమె విన్నది, చూడు పలానా నాగార్జున బాగా చదువుకున్నాడు ఊళ్ళో, నువ్వు కూడా అట్లా చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలరా అని చెప్పేసి ఆ చిన్న పిల్లోడికి వాళ్ళ అమ్మ నా పేరు మెన్షన్ చేసి స్కూల్కి తీసుకొస్తుంది. ఈ మాటలు ఈ ఆంటీ విన్నది. ఇది ఆ తర్వాత మా అమ్మ దగ్గరికి వచ్చి ఆ ముచ్చట చెప్తుంటే నేను కూడా పక్క నుండి న్యూస్ పేపర్ ఏదో చదువుతున్నా విన్నా. ఆమె ఆ మాటలు మా అమ్మతో చెప్పిన తర్వాత నాతో మాట్లాడింది, అవును నాగార్జున, నువ్వు ఇంత చదివినావు అంటారు కదా, మరి నీకు ఎందుకు గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు అంది. అప్పటిదాకా అసలు గవర్నమెంట్ జాబు అనేది కొట్టాలనే ఆలోచన కూడా లేని నాకు నిజంగా ఆ ఆంటీ మాట నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది. ఎస్, గాడిదలు కాసేదైనా గవర్నమెంట్ ఉద్యోగం కావాలని ఒక సామెత ఉంది. అది గాడిదలు కాసే పని అయినా పర్వాలేదు, గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలి అనేటటువంటి ఒక సామెత ఉంది. అవును, అప్పుడు ఆలోచన చేసుకున్నాను. సరిగ్గా ఆరు నెలల తర్వాత నా మొట్టమొదటి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. నవోదయ స్కూల్లో అప్లికేషన్లో ఒకటి ఉంది. అదేంటి అంటే అప్లికేషన్లో మెన్షన్ చేసింది నార్త్ ఈస్టర్న్ కానీ అండమాన్ కానీ వెళ్తావా అని ఉంది. ఏ ఉద్యోగం లేదు కాబట్టి టిక్ వేస్తాం మనం న్యాచురల్గా. నేను కూడా టిక్ వేసేసాను. వేయగానే బేగంపేట స్కూల్లో ఏం చేశారు, మార్నింగ్ సెషన్ ఎగ్జామ్ పెట్టారు, ఆఫ్టర్నూన్ సెషన్ ఇంటర్వ్యూ చేశారు, ఆఫ్టర్నూన్లో సెకండ్ సెషన్లో appointment order, one day recruitment అంతే. ఆల్రెడీ వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు, పీజీ పర్సెంటేజ్లు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఒక్కొక్క పోస్టుకు పది మందిని సెలెక్ట్ చేస్తారు, పది మందికి రాత పరీక్ష పెడతారు, మధ్యాహ్నం ఒక పోస్టుకి ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ పెడతారు, సాయంత్రానికి పీజీటీగా అపాయింట్మెంట్ ఆర్డర్ నా చేతిలో పెట్టేశారు. నేను అందులో అండమాన్ నికోబార్ అని టిక్ చేసిన కాబట్టి నాకు అండమాన్లు ఇచ్చారు ఫస్ట్ ఉద్యోగం. ఆ తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని మా అమ్మ దగ్గరికి పోతే ఒక ఉన్నది ఉన్నది ఒకే కొడుకు బిడ్డ, నువ్వే అండమాన్ పోతారా. అప్పట్లోనే పేపర్ న్యూస్ వచ్చింది, అండమాన్లో చాలా మంది మనుషులు తినే జాతులు ఉన్నారు అని. ఇదంతా చర్చ జరిగి ఆ మొదటి ఉద్యోగంలో జాయిన్ కాలేకపోయాను. ఆ తర్వాత డిఎస్సి పడితే దాంట్లో నేను స్కూల్ అసిస్టెంట్గా, హెచ్ఈటీగా రెండింటికి ఒకేసారి నల్గొండ జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యాను. ఆ సెలెక్ట్ అయిన రోజు జేఎల్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాను. ఇది ఏమో ఉద్యోగాలు వచ్చాయి, జేఎల్కి ఏమో ఇంటర్వ్యూ సెలక్షన్ వచ్చింది. ఈ ఉద్యోగాల బదులుగా ఇంటర్వ్యూకి వెళ్ళాను, జేఎల్గా సెలెక్ట్ అయ్యాను. అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ జోన్లో నేను మంత్రాలయం జూనియర్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాను. సుమారుగా ఆరున్నర సంవత్సరాలు అక్కడ సర్వీస్ చేశాను. ఆఫ్టర్ that రెండు వేల ఎనిమిదిలో డిఎల్ రిక్రూట్మెంట్లో మళ్ళీ డైరెక్ట్ డిఎల్ అయ్యాను. మరి అలా రెండు వేల రెండు నుంచి మొదలుకొని రెండు వేల పది వరకు మొత్తం నేను కొట్టిన గవర్నమెంట్ ఉద్యోగాల సంఖ్య పది, ఎనిమిది సంవత్సరాల కాలంలో. ఈ పదవ ఉద్యోగంలోనే నేను లాస్ట్ లాస్ ఆఫ్ పేలో లీవ్ పెట్టి కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నప్పుడు మరి సొంత ఇన్స్టిట్యూట్ ఒకటి డెవలప్ చేశాను. అంతకంటే ముందు సాటర్డే సండే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్స్కి గెస్ట్ ఫ్యాకల్టీగా వచ్చేవాడిని. అలా రెండు వేల నాలుగు నుంచి మొదలుకొని గెస్ట్ ఫ్యాకల్టీగా సాటర్డే సండే పనిచేస్తూ Hyderabad study circle, A P study circle, R S Reddy I A S study circle ఇట్లాంటి వాటిలో సక్సెస్ ఇన్స్టిట్యూట్ వీటన్నిటిలో కూడా పనిచేస్తూ రెండు వేల పదకొండులో ఓన్ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేశాను. నాగార్జున స్టడీ సర్కిల్ పేరుతో అశోక్ నగర్లో చాలా మంది అభ్యర్థులకు ఇన్స్టిట్యూట్ సుపరిచయం. At the same time last Telangana group టూలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటు టాప్ టెన్లో రెండు ఉద్యోగాలు, ఒక వెయ్యి ముప్పై ఏడు గ్రూప్ టూ ఉద్యోగాలలో మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది ఉద్యోగాలు మన ఒక్క ఇన్స్టిట్యూట్ నుంచే సాధించడం కూడా జరిగింది. మరి నిజంగా ఆ ఆంటీకి, ఆమె పేరైతే తెలియదు నాకు, కానీ ఆంటీ అనే గుర్తుంది. ఆమెకైతే నిజంగా నేను నమస్కారం చేయాల్సిందే ఈ వేదికను అనుసరించి, అంత ఇన్స్పిరేషన్. మరి ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో స్పార్క్ వస్తుంది. ఆ స్పార్క్ వచ్చినప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, మనం మొదలు పెట్టాలి. ఏదైనా ప్రిపరేషన్లో ఒకవేళ ఇబ్బందులు ఏర్పడినప్పుడు ప్రతిసారి మనం గుర్తించాల్సింది ఏంటంటే restart, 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 restart until you reach your goal. అసలు ఏ ఉద్యోగం సాధించాలి, ఏ పరీక్ష ప్రిపేర్ అవ్వాలి? కొంతమంది కానిస్టేబుల్కి అప్లై చేస్తారు, ఎస్ఐకి అప్లై చేస్తారు, బిఎడ్ ఉంటే డిఎస్సిలో టీచర్ ఉద్యోగానికి అప్లై చేస్తారు, డిగ్రీ అయిపోయింది కాబట్టి గ్రూప్స్కి అప్లై చేస్తారు, సివిల్స్కి అప్లై చేస్తారు. మనం ఏదన్నా అడిగినాం అనుకోండి, దీనికి అప్లై చేసావా, నోటిఫికేషన్ వచ్చింది అంటే ఆ అప్లై చేశాను అంటాం. మరి డిఎస్సి అంటే అది కూడా చేశాను, గ్రూప్స్ అంటే అది కూడా చేశాను, గ్రూప్ వన్ అంటే అది కూడా చేశాను. దేనికోసం వెతుకుతున్నామో తెలియకుండా చీకట్లో వెతుకుతూ ఉంటే ఏది దొరికితే అదే మనది అనిపిస్తుంది. మళ్ళొకసారి రిపీట్ చేస్తాను, దేనికోసం వెతుకుతున్నామో తెలియకుండా చీకట్లో వెతుకుతుంటే ఏది చేతికి దొరికితే అదే మనది అనిపిస్తుంది. ఇన్నిటి కోసం ప్రయత్నం చేసేటప్పుడు కానిస్టేబుల్ వచ్చినా సాటిస్ఫై అవుతాం, కానీ పెద్దలు చెప్పారు ఇంతకుముందే, లుకప్ ఎయిమ్ హై అని, ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదే నీ టార్గెట్ గ్రూప్ టూ అయితే నువ్వు చీకట్లో వెతుకుతున్నా కానీ గ్రూప్ ఫోర్త్ వస్తానో కానిస్టేబుల్ వస్తానో ఇది కాదు నాకు కావాల్సిందని వదిలేసి వెతుకులాట కంటిన్యూ చేస్తావు. దేనికోసం వెతుకుతున్నావో తెలిస్తే చీకట్లో వెతుకుతున్నా కానీ నువ్వు వెతికేది దొరికేంత వరకు నీ ప్రయత్నం ఆపు. అదే గమ్యం తెలియని ప్రయాణం అనుకోండి, ఏది దొరికినా అది చాలు అనుకుంటాం. చాలా మంది అభ్యర్థులు కానిస్టేబుల్ ఉద్యోగం కొట్టి కాలరెగరేస్తున్నారు. ఆరు నెలల తర్వాత ఇది ఉద్యోగమో బానిసత్వమో కూడా అర్థం కాకుండా ఉన్నారు. మరి నిజంగా అయితే ఖచ్చితంగా ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయినటువంటి అభ్యర్థులు group two, group one, civil services లాంటి వాటికి వైపు అడుగులేయాలి. ఎందుకంటే కానిస్టేబుల్ ఉద్యోగానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు వరకే. మరి అట్లాంటప్పుడు అది ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు వదిలేయాలి. చాలా మంది జూనియర్ పంచాయత్ సెక్రటరీ రిక్రూట్మెంట్ తొమ్మిది వేల పోస్టులు పడితే తెలంగాణలో పీజీలు చేసిన వాళ్ళు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళంతా పోయి అందులో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత పదిహేను వేల రూపాయల ఉద్యోగం చేయలేక చిట్ట చివరికి సుమారుగా మూడు వేల మంది రిజైన్ చేసి మళ్ళీ బయటకు వచ్చారు. ఈ గ్యాప్ లోనే గ్రూప్ టూ పరీక్ష కూడా జరిగింది. అందువల్ల ఏమైంది, వాళ్ళు అటువైపు జాబ్లో ఉండి దీనికి ప్రిపేర్ అవ్వలేక ఈ అవకాశాన్ని మిస్ అయిపోయారు. మళ్ళీ గ్రూప్స్ కోసం మళ్ళీ ఇప్పుడు చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే కొన్ని ఉద్యోగాలు పేరుకే ఉద్యోగాలు కానీ నిజంగా మనకు సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఇవ్వవు. అదే గ్రూప్ వన్ అయ్యామనుకోండి, ఈ గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యామనుకోండి, అవునా, లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండనే ఉండదు. ఈవెన్ నా స్టూడెంట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పదకొండులో ఒక స్టూడెంట్ మా దగ్గర గ్రూప్ వన్ కోచింగ్లో జాయిన్ అయ్యాడు. ఆ పేపర్లో, ప్రిలిమినరీ పేపర్లో ఆరు తప్పులు దొరికినాయి. అందులో ఒక తప్పు ఏముంది అంటే, శేషాచలం కొండలు ఏ జిల్లాలో ఉన్నాయని ఒక ప్రశ్న వచ్చింది. దానికి శేషాచలం పేరు చెప్తేనే అనామకులకు కూడా ఆన్సర్ తెలుస్తుంది, చిత్తూరు జిల్లా. కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు దానికి మహబూబ్నగర్ జిల్లా అని ఆన్సర్ ఇచ్చారు. ఆ క్వశ్చన్ వల్ల ఏమైంది, ఒక అభ్యర్థి ప్రిలిమినరీలో రావాల్సిన తొంభై మూడు మార్కులు రాక మిస్ అయింది. అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి వెతికితే తేలింది ఏంటంటే, గ్రూప్ వన్ ప్రిలిమినరీ కీలో మొత్తంగా ఆరు తప్పులు ఉన్నాయి. ఈ ఆరు తప్పుల మీద ఒక ఆరుగురు అభ్యర్థులు ట్రిబ్యునల్కి వెళ్ళారు, అక్కడి నుంచి కోర్టుకి వెళ్ళారు. చిట్ట చివరికి రెండు వేల పదకొండు గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ పూర్తి అయ్యేసరికి రెండు వేల పదిహేడు అయ్యింది. ఆ రెండు వేల పదిహేడులో నా దగ్గర జాయిన్ అయినటువంటి గ్రూప్ వన్ టూ థౌజండ్ లెవెన్లో కోచింగ్ తీసుకున్న అభ్యర్థి రెండు వేల పదిహేడో సంవత్సరంలో మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూగా అపాయింట్ అయ్యిండు. ఈ అభ్యర్థి అన్న. ఈ అన్న రెండు వేల పన్నెండులో వాళ్ళ తమ్ముణ్ణి ఈయన కోచింగ్ అయిపోయిన తర్వాత మా ఇన్స్టిట్యూట్లోనే గ్రూప్ టూ ఆఫీసర్గా జాయిన్ చేసి, గ్రూప్ టూ కోచింగ్లో జాయిన్ చేసి, రెండు వేల పన్నెండులో యాభై ఐదు నోటిఫికేషన్లు వచ్చినాయి Telangana means Andhra Pradesh public service commission నుంచి. ఈ నోటిఫికేషన్లో గ్రూప్ టూ కూడా ఒకటి. అందులో తమ్ముడు ఏం చేశాడు, రెండు వేల పన్నెండులోనే రిక్రూట్మెంట్ పూర్తయింది. అప్పుడు పూనం మాలకొండయ్య గారు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి సెక్రటరీగా ఉన్నారు. ఆమె ఎంత పేరు పొందిన ఆఫీసర్ అందరికీ తెలిసిందే, నిజాయితీ కలిగింది. యాభై ఐదు నోటిఫికేషన్లకు ప్రతి శనివారం ఆదివారం వరుస పరీక్ష రెండు వేల పన్నెండు జూన్ నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు ప్రతి సాటర్డే సండే ఎగ్జామే. యాభై ఐదు నోటిఫికేషన్లు ఇచ్చారు ఆ సంవత్సరం. మరి అందులో తమ్ముడు గ్రూప్ టూలో సెలెక్ట్ అయ్యి రెండు వేల పన్నెండు డిసెంబర్ కల్లా మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీగా జాయిన్ అయ్యిండు తమ్ముడు. రెండు వేల పన్నెండుకి ఆ పాత గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ మీద కాంప్లికేషన్ అయిపోయి అది పెండింగ్ లో పడింది. అన్న వెయిట్ చేస్తున్నాడు. ఈలోగా ఒకసారి ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చారు, మెయిన్స్ పెట్టారు. మెయిన్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ లిస్ట్ పెట్టారు. లిస్ట్ లో అవకతవకలు ఉన్నాయని కొత్త లిస్ట్ పెట్టారు. వాళ్ళకి ఇంటర్వ్యూలు అయినాయి. ఈ గ్యాప్ లో తమ్ముడు రెండు వేల పన్నెండులోనే మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ త్రీగా జాయిన్ అయి రెండు వేల పదహారో సంవత్సరంలో మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూగా ప్రమోషన్ తీసుకున్నాడు. అన్న స్టిల్ వెయిటింగ్ లో ఉన్నాడు. రెండు వేల పదిహేడులో అన్న ఈయన జూనియర్ గా మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూ గా జాయిన్ అయ్యాడు. గ్రూప్ వన్ ప్రిపేర్ అయిన అన్న రెండు వేల పదకొండు నుంచి పదిహేడు దాకా వెయిటింగ్ లో ఉన్నాడు. తమ్ముడు ఈ లోపు గ్రూప్ టూ కొట్టేసి అవునా అన్న కంటే ముందే ప్రమోషన్ లో గ్రూప్ వన్ క్యాడర్కి వచ్చేసి. అంటే ఆలోచించండి, ఎంత త్వరగా విజయం సాధిస్తున్నాం అనేది చాలా చాలా కీలకం. తెలంగాణ గ్రూప్ వన్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, కథలు కథలుగా ఉన్నాయి ప్రస్తుతం. ఒకసారి పేపర్ లీక్ అవటం, అది రద్దు అవటం, రెండోసారి ఎగ్జామ్ పెట్టడం, అది రద్దు అయ్యే పరిస్థితులు ఉండటం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే వేగంగా, అంటే ఒక ఆరు నెలల వ్యవధిలోనే పరీక్షలు జరగబోయే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అప్పుడు రిజల్ట్ అనేది మనకు తొందరగా కనిపిస్తుంది, విసుగు అనేది రాదు ప్రిపరేషన్లో. అంటే లేదు ఇప్పుడే నేను ప్రిపరేషన్ మొదలు పెడుతున్నాను, అట్లాంటప్పుడు మరి నేను ఆరు నెలల్లో సక్సెస్ కాగలనా అంటే నేను ఒక బెల్లంపల్లి కవిత ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమె బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి టీచర్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ బెల్లంపల్లి నుంచి కవిత ఆమె. ఆమె ఏం చేసింది అంటే లాస్ట్ మినిట్లో లాస్ట్ బ్యాచ్లో మా దగ్గర గ్రూప్ టూ కోచింగ్లో జాయిన్ అయింది. ఆ బ్యాచ్ డ్యూరేషన్ వచ్చేసి ఐదు నెలలు. సరిగ్గా ఆమె బ్యాచ్ అయిపోయిన తర్వాత పదిహేను రోజుల వ్యవధిలో గ్రూప్ టూ పరీక్ష ఉంది. అంటే ఐదు నెలల కోచింగ్ అయిపోతుంది, ఇంకో పదిహేను రోజులు రివిజన్ చేసుకోవాలి, ఎగ్జామ్కి వెళ్ళాలి. ప్రైవేట్ స్కూల్ టీచర్ కాబట్టి ఆమె బతుకు తెరువు కోసం ఆ ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఎక్కువ కాలం సెలవు పెట్టలేక ఆ లాస్ట్ మినిట్ లో జాయిన్ అయింది. ఇంకా ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటంటే బయోసైన్స్ టీచర్. ఆమె బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నంత కఠినంగా ఏ ఒక్కరికి ఉండదు. ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఇదర్ సివిల్ సర్వీసెస్ సిలబస్ కానీ లేదా గ్రూప్ వన్ సిలబస్ కానీ వీటన్నిటి మనం పరిగణలోకి తీసుకుంటే హిస్టరీ, పాలిటీ, ఓకేనండి, జాగ్రఫీ, అవునా, ఇలాంటివన్నీ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అవి బయోసైన్స్ వాళ్ళకు పూర్తిగా దూరమైనవి. ఆ బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అంతా మూడు మార్కులకే పరిమితమైంది ఇప్పుడు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో. మరి అలాంటి తన డిగ్రీ కానీ పీజీ కానీ చేసిన సబ్జెక్ట్ ఏమాత్రం ఉపయోగపడినటువంటి బెల్లంపల్లి కవిత ఐదు నెలలు కోచింగ్ తీసుకొని పదిహేను రోజులు సొంతంగా రివిజన్ చేసి ఆమె ఐదున్నర నెలల కష్టంతో స్టేట్ సెకండ్ ర్యాంక్ కొట్టింది గ్రూప్ టూలో. అంటే ఆరు నెలలు గ్రూప్స్ ఎగ్జామ్స్ సీరియస్గా ప్రిపేర్ అయితే అసలు ఏం రాని అభ్యర్థి కూడా సాధ్యమే, కొట్టడం సాధ్యమే. రోజుకి ఎన్ని గంటలు చదవాలి? కొంతమంది బాగా సక్సెస్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ సక్సెస్ స్టోరీస్ చెప్తూ ఉంటారు. అవునా? సక్సెస్ అయిన తర్వాత మ్యాగజైన్స్ కానీ యూట్యూబర్స్ కానీ వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అలాంటి ఇంటర్వ్యూలో చాలా మంది అభ్యర్థులు ఏం చెప్తారు అంటే, మీరు రోజుకి ఎన్ని గంటలు చదివారు అనేటటువంటి దాన్ని ఆ అడిగినప్పుడు ప్రశ్న ఒక అభ్యర్థి చెప్తున్నాడు, నేను రోజుకు పదహారు గంటలు చదివాను అని. ఒక అభ్యర్థి నేను రోజుకు పద్దెనిమిది గంటలు చదివాను అని ఇట్లా ఆన్సర్ చేస్తున్నారు. కానీ వాస్తవంగా నేను రోజుకు పద్దెనిమిది గంటలు చదివానని ఒక సక్సెస్ అయినటువంటి అభ్యర్థి చెప్తే మనకు నమ్మబుద్ధి అవుతుంది. సక్సెస్ అయినోడు ఏం చెప్పినా నిజం అనుకుంటాం. అదే నిజంగానే పదహారు గంటలు చదివి ఉద్యోగం రానోడు మన క్లోజ్ ఫ్రెండ్ అయినా వాడు నేను పదహారు గంటలు చదివాను రా నాకు రాలేదు అని చెప్తే మనకే నమ్మబుద్ధి కాదు. లోపల అనుకుంటాం, ఓ నువ్వు అట్ట చదివితే ఎందుకు రాదురా భయ్ అని. కరెక్టా? క్లోజ్ ఫ్రెండ్ కూడా నమ్మడు. కానీ వాస్తవంగా రోజుకు పద్దెనిమిది గంటలు ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ చదవగలడా? ఒకసారి ఆలోచించండి. మనకు ఉండేది ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఆరు గంటలు నిద్రపోవాలని డాక్టర్లు చెప్తారు. ఆరు గంటలు నిద్రపోకుంటే వరుసగా నిజంగా అయితే మనము పొట్టి శ్రీరాములు గారి గురించి చదువుతాము. ఏంటంటే ఆయన ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాటం చేస్తూ నిరాహార దీక్ష చేశాడని. అవునా? యాభై రోజులకు పైగా ఆయన నిరాహార దీక్ష చేశాడని. ఆహారం లేకుండా మనిషి యాభై రోజులకు పైగా బతకొచ్చేమో కానీ నిద్ర లేకపోతే అంతకంటే ముందే చేస్తాడు. ఆహారం కన్నా నిద్ర చాలా చాలా కీలకం. అట్లాంటిది రోజుకు ఆరు గంటలు మనం ఖచ్చితంగా నిద్రపోవాల్సిందే. మరి ఆరు గంటలు నిద్రపోకపోతే ఒక వారం పది రోజుల తర్వాత అనారోగ్యం వస్తుంది, హాస్పిటల్ పాలవుతాం, ఇంట్లో వాళ్ళంతా సెంటిమెంట్ డైలాగ్ కొడతారు, ఆయింట్మెంట్ రాసేస్తారు. కరెక్టా? అప్పుడు ప్రిపరేషన్ నుంచి డ్రాప్ అవుట్ అవుతాం మనం. కాబట్టి ఆరు గంటలు మనం నిద్రపోవాలి. మరి ఆరు గంటలు నిద్రపోవాలంటే మన బెడ్ పై ఎంతసేపు ఉండాలి? ఎవరైనా భూమి మీద అసలు అలా బెడ్ ఎక్కగానే తక్కువ నిద్రపోతారా ఎవరైనా? ఎవడు నిద్రపోరు. కరెక్టా కదండి? ఈవెన్ కంప్యూటర్ సిస్టమ్ కూడా నువ్వు షట్ డౌన్ అని ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ అడుగుతుంది ఎస్ are no అని. అవునా? మనం ఎస్ అని మనం మళ్ళీ బటన్ నొక్కిన తర్వాత ఇలా గిరా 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 తిరిగి ఎప్పటికో ఒక నిమిషం తర్వాత షట్ డౌన్ అవుతుంది. మరి మన దిమాగ్ ఊరికే షట్ డౌన్ అవుతుందా బెడ్ మీదకి వెళ్ళగానే? అవునా? అసలు ఈ రోజు పలానోడు కలుస్తానే, వెయ్యి రూపాయలు ఇస్తాననే, వాడు ఇయ్యకపాయే, వాడిని రేపు ఎక్కడ పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, ఈ ఆలోచనతోటే సరిపోతుంది మనకి. అప్పుడు ఒక అర్ధ గంట బీక్తుంది పడుకునేసరికి. అలాగని అలారం మోగగానే దిగ్గులు లేచి కూర్చుంటామా? నో. అవునా? ఎన్ని అలారాలు, దానికి ఎన్ని సూజు బటన్లు.
అవునా? ఒక్క అలారంతో అయిపోతుందా? పాతకాలం అలారం వాచ్ అంటే ఒకసారి పెడితే ఆ టైంకి మోగేది, అది దాని తల మీద కొడితే ఆగిపోయేది. ఇప్పుడైతే సెల్ ఫోన్లో ఎన్ని పెట్టుకోవచ్చు అలారాలు, అలారం మీద అలారాలు. అవునా? మరి లేచేసరికి ఎంత అవుతుంది? మరి నిద్ర ఆరు గంటలు పోవాలంటే నువ్వు అటు ఇటు చేసి ఓ ఎనిమిది గంటలు దానికోసమే కేటాయించాలి. ఇక నీకుంది పదహారు గంటలు. మరి పదహారు గంటలకు పదహారు గంటలు చదువుతావా? తినేటందుకు, తాగేటందుకు, స్నానానికి, అవునా, ఫ్రెండ్స్తో మాట్లాడడానికి, జస్ట్ రిలాక్స్ అవ్వటానికి, వీటన్నిటికి పోతే నీకు నిజంగా ఎన్ని గంటలు ఉంటుంది? నేను చెప్తాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థి అసలు పద్దెనిమిది గంటలు చదవాల్సిన అవసరమే లేదు. మరి సక్సెస్ అయినా పద్దెనిమిది గంటలు చదివాను అని ఆన్సర్ చేశాడు కదా క్వశ్చన్ అడిగితే ఇంటర్వ్యూలో. అవును, ఆయన చెప్పింది నిజమే. ఆయన పద్దెనిమిది గంటలు చదివాడు. చదివింది ఆరు నెలలు పద్దెనిమిది గంటలు చదవలే, ఒక్క రోజే చదివాడు పద్దెనిమిది గంటలు. ఓన్లీ ఒక్కనాడు చదివాడు ఎప్పుడో ప్రిపరేషన్ లో పద్దెనిమిది గంటలు. వాడి మైండ్ లో ఫిక్స్ అయిపోయింది అనమాట. ఏమని? వా, ఈ రోజు నేను ఏం చదువులు చదివినా అనుకున్నాడు. ఎన్ని గంటలని చూసుకున్నాడు, పద్దెనిమిది గంటలని మైండ్ లో ప్రింట్ అయింది. అందుకే ఎవడడిగినా ఏం చెప్తాడు? పద్దెనిమిది గంటలు పద్దెనిమిది గంటలు అని చెప్తాడు. అందుకే చాలా మంది అయ్యో నేను పద్దెనిమిది గంటలు చదవలేకపోతున్నా, నేను సక్సెస్ కానేమో అనేటటువంటి భయాందోళనలోకి వెళ్ళిపోతారు. కానీ వాస్తవంగా నీ ప్రిపేర్ ఎగ్జామ్ ఎప్పుడుంది అనే దాన్ని బట్టి నీ ప్రిపరేషన్ టైం ఉండాలి. ఎగ్జామ్ వన్ ఇయర్ తర్వాత ఉందా, రోజుకు నాలుగు గంటలు యావరేజ్ గా చదువు చాలు. ఎగ్జామ్ పది గంటలు ఉందా, పది నెలలు ఉందా, రోజుకు ఆరు గంటలు చదువు, యావరేజ్ గా ఆరు గంటలు చదువు, యావరేజ్ గా ఆరు గంటలు చదువు. ఓకేనా? ఎగ్జామ్ ఒకవేళ ఎనిమిది నెలలు ఉందా, రోజుకి ఎనిమిది గంటలు యావరేజ్ గా చదువు. ఎగ్జామ్ ఒకవేళ ఆరు నెలలే ఉందా నీకు, అట్లాంటప్పుడు యావరేజ్ గా పది గంటలు చదువు. కానీ ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి? The starting day one hour తోనే మొదలు పెట్టాలి. ఒక వారం అంతా రోజుకు ఒక గంట చదువు చాలు. రెండో వారం రెండు గంటలు చదువు పర్ డే. మూడో వారం, నాలుగో వారం, ఒక వారం ఒక నెల వచ్చేసరికి రోజుకు నాలుగు గంటలు చేయి. అలా నాలుగు గంటలు ఒక నాలుగైదు నెలలు చదువు. ఆ తర్వాత ఒక రెండు గంటలు పెంచు, ఆరు గంటలకు తీసుకురా. ఆ తర్వాత ఎనిమిది గంటలకు తీసుకురా. ఎగ్జామ్ ఇంకా రెండు నెలలు ఉందనగా పది గంటలకు తీసుకురా. ఎగ్జామ్ ఇంకా నలభై ఐదు రోజులు ఉండగా పన్నెండు గంటలకు తీసుకురా. ఎగ్జామ్ ఇంకో నెలే ఉందంటే పద్నాలుగు గంటలు చదువు. ఎగ్జామ్ ఇంకా పదిహేను రోజులు ఉందంటే అప్పుడు చదువు పదహారు గంటలు. ఎప్పుడు చదవాలి పదహారు గంటలు? థర్డ్ రివిజన్ లో చదవాలి. రివిజన్ చేసేటప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకుంటాం, ఆ తర్వాత రివిజన్ వన్, ఆ తర్వాత రివిజన్ టూ, ఆ తర్వాత రివిజన్ త్రీ. థర్డ్ రివిజన్ లో చదవాలి పదహారు గంటలు. మొదట్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం ఒక్క సబ్జెక్ట్ తో మొదలు పెట్టాలి. నెల రోజుల లోపల మన డైలీ ప్రిపరేషన్ లో అన్ని సబ్జెక్టులు ఉండాలి. డైలీ ప్రిపరేషన్ లో అన్ని సబ్జెక్టులు ఉండాలి. గ్రూప్ టూ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే గ్రూప్ టూ లో నాలుగు పేపర్లు ఉంటే నాలుగు గంటలు నువ్వు అలాట్ చేస్తే గంట ఒక పేపర్, గంట ఒక పేపర్, గంట ఒక పేపర్, గంట ఒక పేపర్ చదవాలి. ఎట్ ఏ టైం నాలుగు పేపర్ల ప్రిపరేషన్ ఉండాలి. కానీ చాలా మంది అభ్యర్థులు ఏం చేస్తుంటారు, హిస్టరీ పట్టుకుంటారు, ఓ నెలంతా హిస్టరీ చదువుతారు. హిస్టరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ పాలిటీ పట్టుకుంటాడు, పాలిటీ అంతా చదివేస్తాడు. అవునా? హిస్టరీ అయిపోయింది అంటాడు, పాలిటీ అయిపోయింది అంటాడు. కానీ జరిగేది ఏంటంటే పాలిటీ ఏమో ఇన్ను, హిస్టరీ ఏమో అవుట్.
ఆ తర్వాత జాగ్రఫీ పట్టుకుంటాడు, జాగ్రఫీ ఇన్, పాలిటీ అవుట్. కానీ ఈ అవుట్ అయిన విషయం ఈయనకు తెలియదు. అందుకోసం మన ప్రిపరేషన్లో కాన్ఫిడెన్స్ రావాలంటే మనం ప్యారలల్ ప్రిపరేషన్ చేయాలి. ఎట్ ఏ టైం అన్ని సబ్జెక్టులు, నాలుగైదు సబ్జెక్టులు మన ప్రిపరేషన్లో ఉండాలి. ఒక రెండు నెలలు అలా చదివామనుకోండి, కాన్ఫిడెన్స్ వస్తుంది, ఏ సబ్జెక్ట్ అయినా మనకు టచ్లోకి వస్తుంది. అట్లాంటప్పుడు మనం సక్సెస్ అవ్వటం చాలా తొందరగా సక్సెస్ అవ్వగలుగుతాం. మరి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అభ్యర్థులు సరైనటువంటి గైడెన్స్ తీసుకోవాలి, అవునా? ఏ పుస్తకాలు చదవాలో సెలెక్ట్ చేసుకోవాలి. వాటిని ఆధారం చేసుకొని మనం అనవసరమైన విషయాలన్నీ తొలగించి అవసరమైనటువంటి వాటిని ప్రిపేర్ అయితే తక్కువ కాలంలో within the span of six months we can get best government job. అది గ్రూప్ టూ కావచ్చు, లేదా గ్రూప్ వన్ కావచ్చు, లేదా జేఎల్ కావచ్చు, లేదా డిఎల్ కావచ్చు. సో పది ఉద్యోగాలు కొట్టినటువంటి అనుభవంతో నేను చెప్పేది ఇదే, మీరు శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందని గుర్తించండి. మారాలి అని మనం అనుకుంటే తప్ప ఎవరు మననొచ్చి మార్చరు. మనం మార్పు కోసం ప్రయత్నం చేయాలి. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శాలివాహన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
Thank you sir Nagarjuna గారు. వండర్ఫుల్.